హలో,
ఆ, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? ఏంటి సస్పెండ్ చేశారు, ఏం చేస్తున్నావు?
సస్పెండ్ చేశారు అంటే వేరే కాలేజీలో జాయిన్ అవుదామని వెళ్ళాను. అక్కడ మాస్టర్ నన్ను తీసుకోమన్నారు, నన్ను వద్దన్నారు. ఆ, అంటే మరి ఫోన్ మళ్ళీ తీసుకున్నందుకు చెప్తే కొడతానని చెప్పేసి నన్ను గెంటేశారు అక్కడి నుంచి. ఎక్కడ సీట్ ఇవ్వట్లేదు నాకు అప్పుడు. ఉమ్, మరి సీక్రెట్ కాకపోతే చాటింగ్ అయ్యేద్దా ఫ్రెండ్స్తోని? ఆ, అయ్యాను బాబు. ఇప్పుడు నాకు అదే బాధగా, ఇప్పుడు నన్ను అందరూ తిడుతున్నారు. ఇప్పుడు నాకు ఎందుకు అది ఎంత పెద్ద తప్పు ఇప్పుడు తెలిసింది. ఆ, తెలిసింది. ఆ, ఆ రోజు నేనేం తాగలేదు, మంచినీళ్ళు తాగాను. ఆ మంచినీళ్ళు ఏం కలిసినాయో మరి. ఆ, ఏమో మరి. ఆ, అలా ఫోన్ తీసుకోవచ్చా టీచర్లు? ఫోన్ తీసుకోవచ్చా? ఎంత చదవకపోతే మాత్రం ఫోన్ తీసేసుకుంటారు అలాగా? అవును, ఫో- ఫోన్లో ఉంటాయి కొన్ని వీడియోలు, ప్రైవేట్ వీడియోలు.
అవి చూసుకుంటున్నావా?
ఆ, చూసుకో చూసుకోవడం అయ్యి కాదు అసలు, అవన్నీ నీకు ఎందుకు? ఫోన్ తీసుకోవడం తప్ప కాదా టీచర్ చెప్పు.
క్లాస్ ఆ వీడియోలు చూసుకుంటా ఉన్నావా అంటున్నాను. ఓపెన్ చేసుకుని క్లాస్ మరి అందరు పక్కన డిస్టర్బ్ అవుతారు.
ఆ, చూడటం తప్ప క్లాస్ వినకుండా. అవును, వీడియో చూడటం క్లాస్ బోర్ కొట్టిందని తప్ప. ఏ ఏ
క్లాస్ క్లాస్ క్లాస్కి వెళ్ళి మరి ఇంట్లో మేనేజ్ చేసుకోవచ్చు.
ఆ, ఇప్పుడు మీ మీకే మీరు అందరూ ట్రోల్ చేసి దింపారు నన్ను. ఇప్పుడు నాకు వేరే కాలేజీలో సీట్ దొరకట్లేదు. సీట్ ఇవ్వండి అంటే నువ్వు చెప్పుతా కొడతావు, ఫోన్ తీసుకున్నావు అని చెప్పేసి ముందు నువ్వు బయటికి వెళ్ళిపో అని చెప్పేసి అంటున్నారు. పోనీ ఏదైనా కాల్ సెంటర్ లేదా చిన్న ఉద్యోగం సంపాదించుకుందామని అక్కడికి వెళ్తుంటే నువ్వు మాట్లాడితే ఫోన్లోని మళ్ళీ ఫోన్ తీసుకుంటే మమ్మల్ని తిరగొట్టి దింపుతావు, మమ్మల్ని చెప్పుతా కొడతావు, ముందు అర్జెంటుగా మింగేం ఉండగాలని చెప్పి తిడుతున్నారు. సరే ఇంకా మనం ఇలా అయిపోతుంది, పెళ్లి సంబంధం ఆ, పెళ్లి చేసుకుందాం, లవర్ కూడా పోషించుకుంటాడని చెప్పి లవర్ని అడిగితే ఆడు కూడా వదిలేసిపోయాడు. నువ్వు రేపు పొద్దున నన్ను కూడా చెప్పు తీసుకుని కొడతావు ఫోన్ తీసుకుంటే అని చెప్పి ఆడు వదిలేశాడు. నేను మా నాన్నకి వెళ్ళి, ఏదో నాన్న ఇంక ఇది పరిస్థితి, నాకు పెళ్లి చేసేయండి అని అడిగాను.
ఆ.
ఆ పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు మీ అమ్మాయి అప్పుడు ఫోన్ తీసుకుంటే మళ్ళీ మమ్మల్ని చెప్పు తీసుకుంటే మాకు ఈ పెళ్ళి వద్దు, బొక్క వద్దు అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు నాకు చదువుకోవడానికి సీట్ ఇవ్వక, ఉద్యోగం ఇవ్వక, ప్రేమించినోడు నాకు లవ్ ఇవ్వక, పెళ్లి చేసుకోక, కొత్తగా ఎవరు పెళ్లి చేసుకోవడానికి రాక నేను ఎలా బతకాలి ఇప్పుడు? నేను ఎలా బతకాలి ఇప్పుడు? అవును,
లేకపోతే ఇన్స్టాలో రీల్స్ చేస్తావు, యూట్యూబ్లో లేకపోతే ఇన్స్టాలో రీల్స్ చేస్తావు.
అదే అది కూడా ట్రై చేశాను. అలా కూడా మా అమ్మ నీ ఫోన్ లాక్కుంటే మమ్మల్ని కూడా చెప్తే తీసుకొస్తాను అని చెప్పి ఎవడో కూడా ఫాలో అవ్వట్లేదు. ఇంకా అయిపోయింది. చెప్తే కొట్టడం ఎంత పెద్ద పాపమో ఇప్పుడు అర్థమైంది.
టీచర్ నోట్లో
అవును,
అవును, లేకపోతే వీడియో రిలీజ్ చేయాలి. కళ్ళు మొక్కులు కాళ్ళకి నమస్కారం పెట్టి సారీ క్షమించాలని.
ఏమో మేడం గారు ఇప్పుడు నాకు ఒప్పుకుంటారేంటి? అంతలా అందరి ముందు అవమానించాను కదా, ఇప్పుడు నేను కనపడితే చంపేసినా చంపేస్తారు.
నువ్వు చేసుకుంటున్నావా బయట?
మీరు నాకులా చేయకండి, చెప్పులతో కొట్టడాలు అలాగే వద్దు. ఫోన్ లాక్కుంటే టీచర్స్ అయినా కాలేజీలో స్కూల్లో మీరు ఫోన్తో పనేటి? నేను బుద్ధి లేక పట్టుకెళ్ళాను, మీరు పట్టుకెళ్ళకండి అలాగా. మా టీచర్ లాక్కున్నారనుకో సాయంత్రం ఇచ్చేస్తారు
ఆ.
అది, అంతేగాని మీరు లాక్కోకండి, చెప్పుతో కొట్టకండి. పెళ్ళిళ్ళు అవ్వవు మీకు, ఎక్కడ సీటు దొరకదు, ఉద్యోగం దొరకదు, ప్రేమించాడు వదిలేసి పోతాడు. అర్థమవుతుందా? అది గురుదేవో భవ, ఆచార్య దేవో భవ, గురువుని పూజించే దేవుడితో సమానం. చెప్పుతో కొట్టచ్చా? నేను కొట్టాను ఆ రోజు, ఏదో తాగేసాను ఆ రోజు, ఏ బ్రాండ్ తాగానో దాకా గుర్తులేదు, కొట్టేశాను. బుద్ధి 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 తక్కువ అయ్యి కొట్టాను. మరి తిట్టడం ఎవరి బూతులు అయ్యి ఎవరి తిట్లు నా నోటి నుంచి అలాంటి రావు అసలు మాటలు ఎలా వచ్చినాయి ఆ రోజు నాకు ఎవరు అర్థం అవ్వట్లేదు.
అదే నువ్వు నీ తెలియకుండా ఏదో తాగేసి ఉంటావు.
ఎవడో ఏదో కలిపేశాడు లంబడి కొడుకు.
నువ్వు తాగే మంచి ఊళ్ళో ఏదో గడిపేసి ఉంటాడు.
ఏ ఎందుకు చేసావు ఇప్పుడు ఏంటి? ఇప్పుడు నా చేత సారీ చెప్పించుకుంటావా ఏంటి?
నేనెందుకు బాగా చెప్పుకుంటా అదే ఎలా ఉంది పరిస్థితి అని.
పోనీ పెళ్లి చేసుకోవడం పెళ్లి చేసుకుంటావా? పోనీ
వామ్మో, రావు. ఎవరైనా చేసుకున్నారా?
చేసుకో.
సరే, నేను పనిచేస్తున్నా మరి ఫోన్ వాడినా చెప్పులు వాడినా అంటే చెప్పకూడదు.
ఫోన్ పక్కన పడేస్తాను. నాకు అసలు నాకు డబ్బా ఫోన్ కూడా వద్దు, నా జీవితంలో ఇంక ఫోన్ జోలికి వెళ్ళను. నేను ఇప్పుడు మాట్లాడే ఫోన్ కూడా ఈ నువ్వు వచ్చి నువ్వు వచ్చిన తర్వాత ఫోన్ ఇచ్చేస్తాను, బదర కూడా వేస్తాను, ముక్కలు ముక్కలుగా నరికేస్తాను. నాకు ఏ ఫోన్ వద్దు, నాకు ఏ ఫోన్ వద్దు.
వాడకూడదు ఇంట్లో మొత్తం.
దండం, నమస్కారం. చాలా బాధగా ఉంటుంది అది.
బాధపడుతుంది నేను. నీ బాధ కూడా ఉంటుందా?
మరి అంటే మరి నాకు సీట్లు అవి రావట్లేదు, ఉద్యోగం రావట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు, బాధగా ఉంటుంది కదా.
టీచర్స్ అలా కొట్టుకొని అలా చేసేటప్పుడు బాధ
అయినా ఏంటో ఈ మధ్యన ఆడవాళ్ళందరూ ఇలా దొరికిపోతున్నాం మేము. మొన్న పికిల్స్, ఇప్పుడేమో నేను ఇలా దొరికిపోతున్నాం ఏంటి? మా మీద ఎవరో చేతబడి చేస్తున్నారు, లేదంటే మేము ఇలాగా వైరల్ అయిపోవడం ఏంటి? మా బుద్ధులు ఇలాగా పక్కదారి పట్టడం ఏంటి? మా కర్మ కాకపోతే మగవాళ్ళు ఏదో చేతబడి చేస్తున్నారు పనికి మరి మా మీద.
మీలాంటి వస్తారు బయటికి. అందరూ మేడం బాగానే ఉంటారు, మంచిగా బాగానే ఉంటారు.
సర్లే అయితే పెళ్ళి ఎప్పుడు పెడదాం?
ఏంటది?
అదే పెళ్ళి ఎప్పుడు చేసుకున్నా?
పెళ్ళా? ఎంత ఉంది మీ ఆస్తి? ఎంత ఉంది చెప్పు.
ఫోన్ ఉంది,
నేనా?
ఫోన్ నా ఆస్తి.
ఫోన్ ఫోన్ ఒక్కటేనా? మీ మీ నాన్న ఆస్తి ఏం లేదా మీ నాన్నకి?
మా నాన్న ఆస్తి ఎప్పుడెప్పుడు నాకు.
ఫోనే ఇస్తా అంటున్నాడా?
ఉన్న ఫోనే లాగేసుకుంటున్నాడు.
ఉమ్, నువ్వు పని చేయి, ఆ ఫోన్ ఆ ఫోన్ నీకే నీకున్న చెప్పులు అవి రెండు వదిలేసి వచ్చే మరి చేసుకుందాం.
అది జీవితం అంతా నేను ఎండలో నడాలన్నమాట, కాళ్ళు కాళ్ళ చెప్పులు లేకుండా. పెద్ద శిక్ష వేసి ఫోన్ లేకుండా బతకాలంటున్నావు, పెద్ద శిక్ష. ఓకే, ఏం చేస్తాం మరి, బతకాలి కదా. నువ్వు టీచర్ కొడుకు ఏంటి? నిజం చెప్పు, టీచర్ కొడుకువే కదా? నాకు తెలుసు నువ్వు టీచర్ కొడుకువే, పగటి సాధించడానికే ఫోన్ చేసావు. నేను మా నాన్న పెళ్లి సంబంధం అనంటే డౌట్ వచ్చింది, ఏదేంటి నాకు ఎవరో పెళ్లి సంబంధానికి రావట్లేదు, ఈ రాకరా ఈ మనిషి ఎలా వచ్చాడో అనుకున్నాను. కరోనా పాజిటివే, నువ్వు టీచర్ కొడుకువే. అమ్మ బాబాయ్,
అదే అదే మమ్మల్ని కొట్టావు.
నాకు రోజు చెప్పి దెబ్బనే ఇంకైతేనే. అమ్మ బాబాయ్, అత్తగారు సాధించేస్తారు నన్ను. నాన్న ఏం చేయమంటావు, చేసుకోవాలా ఏంటి? ఇప్పుడు నేను చేసుకోను అంటే వదిలేస్తారా బయట? వద్దులే, నాకు అన్నం దొరకదు మళ్ళీ. సర్లే ఇంకేం చేస్తాం, అత్తగారి కాళ్ళకి నమస్కారం చేసుకుంటాను రోజుని.
మరి ఓకేనా అయితే నీకు?
ఇంకేం చేస్తాం మరి, ఎవరో ఒకరు చేసుకోవాలి కదా, మనిషి నాకు ఏదో ఏదో ఎదవం చేసుకోవాలి కదా,
అదే నూట రూపాయల వల్ల
చేసుకుంటాను.
సర్లే,
Thanks.
సరే ఉంటాను అయితే. పెళ్ళి మొత్తానికి ఏకం సెట్ అయింది కాబట్టి నేను కూడా కొంచెం హ్యాపీగా ఉంటాను. చాలా రోజులు నేను తిని కొంచెం బాగా తింటాను.